80 ఫీట్లుగా సంగారెడ్డి పట్టణంలోని అల్విన్ బైపాస్ రోడ్డును విస్తరించడానికి 12 కోట్ల రూపాయలతో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి విడుదల చేయించారు. ఐబీ గెస్ట్ హౌస్ నుండి నేషనల్ హైవే సమీపంలోని గుర్రపు బొమ్మ వరకు 2.5 కిలోమీటర్లు ఈ రహదారిని విస్తరించే క్రమంలో జగ్గారెడ్డి సమీక్షించారు. మున్సిపల్, ఆర్అండ్బి, ఎలక్ట్రిసిటీ, హెచ్ఎండిఏ అధికారులతో కలిసి బైపాస్ రోడ్లో పర్యటించారు. రోడ్డు మధ్యలో సింగిల్ స్టోన్తో డివైడర్ ఏర్పాటు చేయాలని, ప్రజలు వ్యాపారులకు ఇబ్బందులు కలగకుండా పనులు చేపట్టాలని ఆదేశించారు. రహదారి విస్తరణలో భాగంగా డబ్బాలను తాత్కాలికంగా తొలగించి పనులు పూర్తి కాగానే అదే చోట మళ్లీ డబ్బాలు ఏర్పాటు చేయించాలని సూచించారు. 2.5 కిలోమీటర్లు జగ్గారెడ్డి పాదయాత్ర చేస్తూ వ్యాపారులు, ప్రజల సలహాలు స్వీకరించారు. రహదారి విస్తరణ వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి చెప్పారు. కాగా ఐబీ గెస్ట్ హౌస్ నుండి గుర్రపు బొమ్మ వరకు 6 చోట్ల జంక్షన్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. బసవేశ్వర, శివాజీ, అంబేద్కర్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీల పేరిట ఈ జంక్షన్లు ఉండాలన్నారు.
అంటే వాళ్ళకు కూడా ఏంటంటే సార్, కార్లకు ఉండాలి. అంతే. ఒక్కసారి ఐడియా ఎంత ఆడుతావు, ఐడియా కోసం పెట్టు, ఐడియా కోసం పెట్టు. ఇగో మీ వాడు ఈడున్నాడు ఈడ.
ఇది ఎంతున్నది, ఇది ఎంతున్నది, ఇది ఎంతున్నది?
అది కాదు, అది తర్వాత.
50 పోటీ బాబు, 50 అంట.
50 వండి అర్థం కాలేదు. అడగవచ్చు. ఇది జంక్షన్ చేయాలి నువ్వు.
వాళ్ళు ఎప్పటి వరకు కావాలి? ఫుల్ జంక్షన్ చేయాలి,
ఇది ఎంత తీసుకుంటారు?
మంచి జంక్షన్ చేయాలి.
ఎంత ఉంది? 56. ఇప్పుడు ఈడ గవర్నమెంట్
మీరు ఎందుకు వస్తారు? అటు సైడ్ సార్, ఆ రేకులు ఇంటి దాకా పోతారు సార్.
ఆ రూమ్ పోతుంది. చలో రైట్, ఆ రూమ్ పెట్టేసేయండి ఇక.
తీసుకున్నాం సార్, టర్నింగ్ కదా సార్ ఎట్లా
రైట్, ఇది తీసుకో. రైట్, చలో రండి. మధ్యలో ఏదన్నా స్టాచ్యూ, ఓకే, ఒక స్టాచ్యూ.
స్టాచ్యూ
ఓకే, ఫౌంటైన్ కాదు, ఒక స్టాచ్యూ.
ఫౌంటైన్ మెయింటెనెన్స్ కష్టం లేదు.
ఏ స్టాచ్యూ అని నేను చెప్తాను మళ్ళీ.
ఓకే.
రైట్, ఓకే,
ముందేనే చెప్పిన ఉండే, రాలేదు. ఇప్పుడు మళ్ళా
పెట్రోల్ మళ్ళీ పెడదాం కావాలంటే. రఘు, రఘు, మన ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు పెట్టండి మీరు.
ఈసారైనా కావాలి మీకు.
ఈ రోడ్డు ఇది లింక్ అయిపోతుంది మనకు, జంక్షన్ అయిపోతుంది. ఒక్క సెకండ్, ఇది జంక్షన్ అవుతుంది కదా ఇప్పుడు. ఆ రోడ్డు, ఈ రోడ్డు, ఇది ఓకే,
ఈ కార్నర్ కట్ అవుతుంది, ఈ కార్నర్.
అన్ని కట్ అయితే ఇది జంక్షన్ అవుతుంది. ఇది 40 ఫీట్ ఉంది కదా ఆ రోడ్డుకి, మీరు మున్సిపాలిటీ టేకప్ చేయండి, అంతేనా సార్?
ప్రాపర్టీ విషయం తెలియదు కాబట్టి వాళ్ళు ఎంత పే చేసినా రోడ్లో మేము చేసుకుంటాం.
సో ఇది కూడా మీరే చేయాలి.
రోడ్డు మేమే చేస్తాం, రోడ్డు మేమే చేస్తాము. ప్రాపర్టీ విషయం మాకు ఉండదు.
అది రోడ్ వీలేస్తారు అది. ఓకే, రోడ్ వీలేస్తారు. అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు చూసుకోండి.
ఇది కొట్టాలి, చేయాలనేది కొంచెం వాళ్ళకైతేనే.
గవర్నమెంట్ ఇబ్బంది ఉంటే వాళ్ళు చూస్తారు అది. ఓకే, ఇది కూడా ఒక 40 ఫీట్ తీసుకోండి.
మీరు రండి, ఇక్కడ చూసుకోండి మీరు. ఏది ఆరా ఏడా?
చెట్లు పెట్టడానికి అయితే బాగుంది.
చెట్లు వద్దు సార్, ఇక ఈ రూట్లో చెట్లే వద్దు.
చెట్లు అవసరం లేదు, 0.45 సరిపోతుంది.
ఇక
0.45 సరిపోతుంది సార్.
ఇక్కడ
0.45 సరిపోతుంది.
5 5 తీసుకో, స్తంభం పొడుగు వస్తుంది. రైట్, ఇదే తీసుకోండి. ఎన్ని రోజులే మనం మాట్లాడి? అరే అట్లా కాదండి, మీరు ఫాలోఅప్ చేసుకోవాలి కదా రఘుతోటి.
ఎస్ సార్, అదే మన
అరే ఆడ ఇప్పటికే ముగ్గురు పడ్డారంట, ఎవరు జవాబుదారు అవుతాడు? కలెక్టర్ వాడలేదు, ఇప్పుడు మేము పడలేం, నేను పడ్డాను గుంతలేమన్నా, నువ్వు పడలేవు కదా గుంతలా. ఏదో ఒకటి చేయాలి కదా డిఆర్ గారు మీరు. అవును కదా, నువ్వు పైపులు వేస్తే సొల్యూషన్ కాదు కదా. ఎన్ని రోజులు పడుతుందా నీకు? నాకు
ఒక 15 డేస్, ఒక 10 days minimum, 10 days.
10 days. 10 days దేనికోసము?
Short time tender 7 రోజులు ఉంటుంది సార్.
నువ్వు ప్రొసీడింగ్ ఎన్ని రోజులు ఇస్తావు? ఇంకా
ఇప్పుడు 3 రోజులు ఇచ్చేస్తాను సార్ నేను. 3 రోజులు కలెక్టర్ గారు సంతకం పెడితే అయిపోతుంది సార్.
ఎవరు లేటు?
ఫైల్ పుటప్
ఇప్పుడు నేను 2-3 రోజులు నీకు ప్రొసీడింగ్ ఇప్పాగానే నువ్వు ఫార్మాలిటీ షార్ట్ ఆర్డర్ పిలుచుకొని కాంట్రాక్టర్తో పని స్టార్ట్ చేయి 10 డేస్లో. కలుపు సిపిఓ కలుపు పెట్టి ఒక చేసి నేను కలెక్టర్ ప్రొసీడింగ్ కోసము ఎమ్మెల్యే ఫండ్స్లో 50 లక్షలు పంచాయతీ డిపార్ట్మెంట్ కోసం ప్రొసీడింగ్ కావాలని చెప్పి కూడా స్టార్ట్ అవుట్ అయిపోయింది. కలెక్టర్ కూడా ఇచ్చి కూడా
మన మినిస్టర్ కూడా తీసుకొని ఇచ్చిన సార్.
నేను మినిస్టర్ కూడా పెట్టించారు. నాకు రేపటి వరకు కలెక్టర్ ప్రొసీడింగ్ కావాలి సార్. రేపు ఎట్టి పరిస్థితులు కావాలి. ఎందుకనంటే అలా టాటోలు గిటలు పడుతున్నాయి. మొన్న ఇరిగేషన్లో నీళ్ళు వస్తే క్లియర్ చేసినాం కదా, తవ్వినాం కదా, ఆడ ఇబ్బంది అవుతుంది. అలా పోయి నేను నువ్వు పడతలేం కదా కాలబడల్లా. నాకు రేపు ఎట్టి మీద కలెక్టర్ గారు మాట్లాడి ప్రొసీడింగ్ ఇప్పుడు ప్లీజ్ సార్ తొందరగా. ఓకే రైట్, రేపు ప్రొసీడింగ్ తీసుకొని ఆయనకి వాళ్ళ జీవనోపాధి
మనం కొంత టైం మనం కొంత ఆ రోడ్ వేసిన దగ్గర చేయాల్సి వస్తుంది. రోడ్డు
టెంపరీగా తీసేసారు.
మన దాని పాసిబిలిటీ బట్టి ఇప్పుడు అయిన పరిస్థితి బట్టి ఉంది సార్. మరి కొంత మనం దాన్ని బట్టి వాళ్ళ జీవనోపాధి
సరే, రైట్ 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 రైట్. పక్కన జరగండి,
నారాయణ.
ఇప్పుడు ఆ గోడ దాకా గవర్నమెంట్దేనా?
మొత్తం ఇంతవరకు గవర్నమెంట్.
అది అది
ఇంతవరకు గవర్నమెంట్.
ఆ రేకులు ఉన్న గవర్నమెంటా ప్రైవేటా?
గవర్నమెంట్.
సార్ ఇప్పుడు ఇది జంక్షన్ తీసుకోవాలి మనం. జంక్షన్ తీసుకునే దాంట్లో డబ్బాలు టెంపరీగా తీపిస్తాము. మళ్ళీ మన డ్రైన్ కట్టినాక కొన్ని డబ్బాలు సైజ్ ఇచ్చి కూర్చొని పెడతాము. నువ్వు అనేది ఏంటి, సైజు తగ్గియాలి డబ్బాలకు.
రోడ్ వేసుకొని ఒకరి కోసం పబ్లిక్ మొత్తము ఇబ్బంది
చేద్దామా, వీళ్ళ పబ్లిక్ చేద్దాము, డబ్బాలలో సాటిస్ఫాక్షన్ చేద్దాము. ఓకే, ఇది జంక్షన్ ఎంత తీసుకుంటారు సుమారుగా? ఇలా చెట్టు వస్తుంది కదా ఇది. లేదు సార్, చెట్టు తీయదు మనం. ఎంత మంచి చెట్టు అంటే నేనేమంటున్నా అంటే అది రాకుండా అది వదిలేస్తాం. సార్ నమస్తే, రోడ్డు పక్కన కొంచెం ఎంత జరగండి తర్వాత డ్రైన్ లేదు బండి ఎవరు ఎందుకంటే మరి పంపి మళ్ళీ దగ్గర ఉండి ఎక్కువ అవుతుంది అన్న, కొన్నిటి దగ్గర ఎక్కువ అవుతుంది. అంతే అన్న, 50 ఫీట్ అవుతుంది. ఇప్పుడు 55, 60, ఒక దగ్గర 70 కూడా అవుతుంది. డివైడర్ కూడా చిన్నగా పెడుతుంది. మామూలుగా చిన్న రాయి ఉంటుంది కదా, సన్నది. మనం ఇంత మూల మన సంగ టౌన్లో ఉండదు చూడు, అట్లనే పెట్టమని చెప్పిన. మళ్ళీ పెద్దగా అంటే అది ఇక సగం వెళ్ళిపోతుంది, 5-6 ఫీట్లు వస్తుంది. మళ్ళీ గ్రీనరీ అంటే ఇప్పుడు ఏం అవసరం లేదులే, ఇది మొక్కలు చూసుకొని పెట్టుకోండి అని చెప్పింది. దానికి సెంట్రల్ లైటింగ్ వస్తుంది అన్న. అన్న ఓకేనా?
అడ్డం పెడితేనేమో రకరకాల ఇవి వస్తాయి. సెంటర్ కొన్నదాన్ని తీసుకోకుండా
అంటే నేనేమంటున్నా అంటే ఈడ ఇబ్బంది ఉందనుకోండి, ఈడ తీస్తే ఆడ ఒక జంక్షన్, ఆడ జంక్షన్ ఆడ పెడతాం. బసవేశ్వరుడికి ఇదే ఇప్పుడు ఈడ తీయాల్సి వస్తుంది అనుకోండి, వాళ్ళకి చెప్పండి రా, ఈడ తీయాల్సి వస్తుంది. ఆ జంక్షన్ ఆడ సాయిబాబా జంక్షన్ ఉంది కదా, శివాజీ ఆడ. ఓకే,
సాయిబాబా కంటే ముందు ఇంకోటి జంక్షన్ ఉంది కదా సార్, ఇక్కడ రాజేంద్ర
లేదు లేదు, ఈడ వస్తుంది కానీ
రాజపురం.
కొన్ని జాయింట్ కలెక్టర్ కాడ, ఆర్టీఓ ఇంటి కాడ
అంతే ఏంటి ఈయన పెట్టుకోవచ్చు కదా
ఆగరా. సాయిబాబా జంక్షన్ కాడనేమో శివాజీ,
శివాజీ.
ఆర్టీఓ ఇంటి కాడనేమో రాసుకోండి సార్.
సాయిబాబా గుడి దగ్గర శివాజీ స్టాచ్యూ, ఆర్టీఓ ఇంటికాడ జంక్షన్ కాడ బసవేశ్వర స్టాచ్యూ, ఆడ మన ఐబీ కాడ జంక్షన్, ఓకే, ఆడ రాజీవ్ గాంధీ స్టాచ్యూ.
అలా ఇప్పటికైనా ఇందిరాగాంధీ బొమ్మ ఉంది కదా అన్న.
తల్లి కొడుకులు కదా. అయిపోయిందా సార్? మన గవర్నమెంట్ మన ఇష్టం కదా.
అరే వస్తాను, నేను వస్తాను.
మూడు వచ్చినాయా? ఈడ మీకు ఫుల్ అయిపోతుంది కదా, ఇది ఓపెన్ అయిపోతుంది కదా, ఫ్రీ అవుతుంది.
ఫ్రీ అవుతుంది, ఫ్రీ అవుతుంది.
మన బంజ కుళ్ళలోకి చెప్పు, మీకు ఆడ మంచి విశాలంగా ఉంటుంది కదా, సర్కిల్ చేసి ఆడ పెడతాం, ఈడ తీసి ఆడ పెడతాం అంతే.
చెప్పేది ఇయ్యాలి. రౌండ్ సర్కిల్ చేసి పెడతామని.
ఇదే స్టాచ్యూ తీసి ఆడ పెడతాం, ఇది ఫుల్ అయిపోతుంది, ఇదంతా ఒక జంక్షన్ అవుతుంది.
అంతే అంతే.
ఈడ చిన్నగా ఒకటి ఏదన్నా
లైటింగ్ మంచి lighting
round island, right sir?
ఇది
ఈ జంక్షన్ ఆ జంక్షన్ రెండు రెండు గంటలు జామ్ అవుతుంది.
ఎట్లా తయారు చేస్తాం సార్?
ఇక్కడైతే వేరే ట్రాఫిక్ ఎందుకంటే మంచిగా ఏమన్నా అక్కడ జామ్ అయితే ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది.
ఈయన జామ్ అవుతుంది అంటే ఈ డబ్బులు దాన్ని చిన్నగా చేసి కూర్చొని పెడదాం మనం.
అదొకటి కొంచెం ఇబ్బంది.
అది ఒక్కటి సాయం చేస్తాం కదా, అంతే కదా. అయితే
కానీ అక్కడ మాకు కొంచెం ఎక్కువ తక్కువ ఇబ్బంది, ఇక్కడ మాత్రం రోడ్డు
మీ డిజైన్ ప్రకారం ప్రొసీడ్ కండి. ఎంక్రోచ్మెంట్ వాళ్ళందరూ చెప్పి లేపేసేయండి. అంతా అయిపోయిన తర్వాత ట్రైన్ మీద వాళ్ళకు కొన్ని జాగాలు ఇస్తారు, చిన్న డబ్బాలు పెట్టుకోవడానికి ఇస్తారు. మనం పెద్ద పెద్ద బెడ్రూమ్లు జాబాలు తీసేద్దాం, అంతే కదా. బతకడానికే కదా, పండుకోనికే కాదు కదా. అయితే ఆర్అండ్బి దానికి ప్రైవేటునే వదిలేస్తున్నాం. ఎంత వస్తుంది?
69 69 69 అంట. 69.
ఇంకా అన్నాడు
అంటే నేను ఎట్లా మన కౌంటబుల్ రాదు, ట్రైన్ నుంచే కదా,
కంఫర్టబుల్. అవును సార్, అవును సార్, మంచి కంఫర్ట్ జోన్ వస్తుంది సార్.
కంఫర్ట్ జోన్ వస్తుంది.
ఏమైనా ఇప్పుడు షెడ్ ఉందనుకోండి సార్, మళ్ళీ పెట్టుకోమని చెప్పారు, రిక్వెస్ట్ చేసి చేయడం.
మళ్ళీ అంటే షెడ్ అంటే ఇది ఏమి ఇదైతే
అనుకోండి 16 అనుకుంటే 55 ఫీట్, 55 ఫీట్ అయితే కంఫర్ట్.
55 కంఫర్టబుల్, 55 సరిపోతుంది.
55 ఫీట్ అయితే మనకు రోడ్ వచ్చేస్తుంది సార్.
అంటే సెంటర్ నుంచి అటు 28, ఇటు 28.
ట్రైన్ కాకుండా రోడ్ పార్ట్ 55 సీఎం
అవును సార్, తీసాను, కొన్ని తీసాను, మళ్ళీ మాట్లాడతాం. గుర్తొద్దిగా ఎంక్రోచ్మెంట్ అనేది వడింగే వద్దుగా, అంతే ఇక అది.
అదే ట్రైన్ మీద పెట్టేసేస్తాం ఇక తర్వాత.
ఇప్పుడు ఇలాంటి షెడ్ ఉంది అనుకోండి, ఇది ఇలాంటి
నువ్వు అన్నట్టు మామూలు పెద్దగా ఉన్నాయి కదా, చిన్నగా చేస్తాం డబ్బాలను వాళ్ళకు,
అందరికి ఇబ్బంది కావద్దు.
అదే చేస్తాం.
ఇది
ఈ షెడ్లు జరుగుండి డబ్బులు అల్ల ఆడ మూడి పెట్టుండే.
అన్ని అవాయిడ్ చేసి 60కే తీసుకుంటున్నాం.
అంతే అంతే అంతే. 80కి తీసుకుంటాం మనం.
80.
నీకు 60.
ఈ నుంచి ఎక్కువ తగ్గిపోయింది సార్ రోడ్.
డబ్బాలు పోతాయి ఫస్ట్.
అదే చూపించచ్చు సార్. డబ్బా సార్, మళ్ళీ ముంగట వెహికల్ వేసేసి అదే ప్లేస్.
డబ్బాలు పోయి డ్రైన్ వచ్చి ఆ డ్రైన్ అవతల డబ్బాలు వస్తాయి.
ఇంకా ఇంకేమన్నా డబ్బంటే కొన్ని
మనం మాస్టర్ డైవర్ట్ చేసినట్టు
అంటే ఏం చేయాలి అప్పుడు మరి?
టెంపరీ షెడ్స్ కొన్ని తీసేసుకొని ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి సార్, అంతే.
అది ఇవే కదా నువ్వు అనేది. అవి తీసి మళ్ళా డ్రైన్ కట్టినాక మళ్ళీ చిన్నగా చేసి ఇద్దాం అది.
అవును సార్. అదే సార్, వీళ్ళని కూడా.
No problem. బండి మళ్ళా ఆర్టీఓ ఆఫీస్ ప్రెసిడెన్స్, అది కూడా పెద్ద జంక్షన్.
అవును సార్.
సాయిబాబా గుడి పెద్దది, మూడు పెద్ద జంక్షన్.
కమాన్ కాడ.
అదే కమాన్ మూడు పెద్ద జంక్షన్. అన్నింటికంటే ఫస్ట్ ఐబీ కాడ ఏం సార్, మెయిన్ రోడ్ పెద్ద జంక్షన్. నమస్తే జగన్. Second junction, third, okay. ఇది ఫోర్త్ రాసుకోండి. ఇది మీడియం జంక్షన్.
దాని సైజుని బట్టి డిజైన్ చేస్తాం.
సైజుని బట్టి డిజైన్ చేయండి, ఎవరు కూలకుండా. ఓకే, సైజుని బట్టి చేసుకోండి. ఇది ఫోర్త్ జంక్షన్.
ఈ డ్రైన్ అన్న ఇది.
అదే ట్రైన్ ఇది
30 30 30 30.
ఎంత ఉంది? 30 ఉందా? ఇప్పుడు ఆ లోపల ఎంత ఉంటుంది మనకు? ఐబీ లెక్క ఎంత తీసుకుంటారు మనం? 5.
సేమ్ ఇంత అలా పోవాలి సార్, ఇంత అలా పోవాలి.
ఇది 30 ఉంది కదా. మీరు లోపల చెట్టు దాకా ఎంత తీసుకుంటారు మీరు? అది
మనకి 24 24 కావాలి.
ఆడ చూద్దామా?
గోడ ఉంది సార్ ఆడ.
అంటే ఇది కూడా తీసుకుందాం మెడల్. ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుందాం. లోపల ఎంత తీసుకుంటామా? లోపల ఒకసారి ఎంత పెడితే తీయండి ఒకసారి.
అది కరెక్ట్.
అరే ఇక్కడ ఏది ఆడదాకనా అవుతుంది కదా. ఇది 20 పెట్టుకోండి. ఇది
షోల్డర్ అంటే 20 కాకనే కొంచెం ఇట్లా షోల్డర్.
స్తంభం వరకు తీసుకుందామా? పోల్ వరకు ఓకే. ఈ గారు పోల్ వరకు ఎంత తీసుకోండి.